Hi friends, good morning అందరికీ. Welcome back to Bhuvana creations. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మరొక కొత్త వంటకం మామిడికాయ కొబ్బరి పచ్చడి అండి. ముందుగా మామిడికాయ, ఈ సైజ్ మామిడికాయకి ఒక చిన్న సైజ్ కొబ్బరికాయ తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. మామిడికాయని శుభ్రంగా కడిగి చిక్కు తీసి ఇలా పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. మామిడికాయని ఇలా తురుముకోవాలండి. ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. మామిడికాయ కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి. మామిడికాయని ఇలా తురుముకోవాలండి. చూసారు కదండి, ఇలా తురుముకోవాలి. ఇప్పుడు కొబ్బరిని మిక్సీ చేసుకోవాలండి. కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా వేసుకోకండి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి కొబ్బరి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల ఉప్పు,
స్పూన్ చెప్తారు.
2 స్పూన్ల కారం. అంటే ఉప్పు అనేది మీ తినేదాన్ని, ఉప్పు కారం అనేది మీ రుచికి సరిపడా మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో కనిపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలండి. మామిడికాయ, కొబ్బరి, ఉప్పు, కారం అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మీకు వీలైతే కూడా మామిడికాయ పచ్చిది అనుకోండి, మామిడికాయ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి కూడా మామిడికాయ కొబ్బరి కలిపి రెండు కూడా మిక్సీ పట్టుకోవచ్చు. అంటే మామిడికాయ అది కొంచెం కొంచెం పండిందని చెప్పి నేను అలా తురిమాను. కాయ గట్టిగా ఉండి పచ్చిగా ఉందనుకోండి, మీరు చిన్న చిన్న ముక్కలు కోసి కూడా మిక్సీ చేసుకోవచ్చు. మామిడికాయ కొబ్బరికాయ కలిపి రెండు కూడా. ఇందుట్లోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు పోపు అనేది పెట్టుకోవాలండి. పోపు తెలుసు కదా, మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ వెలిగించి నూనె వేసి తాలింపు గింజలు వేసి ఇప్పుడు ఎల్లిపాయ అండి, ఓన్లీ ఎల్లిపాయ కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. కరివేపాకు, ఇప్పుడు పోపు అల్లం ఎల్లిపాయ కరివేపాకు వేసాం కదండి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా తాలింపులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో కలిపిన విధంగా కలుపుకోవాలి. తాలింపులో వేసేసుకొని ఇలా ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. ఖచ్చితంగా 10 నిమిషాలు అనేది మగ్గించుకోవాలి. అంతే, ఎంతో నోరూరించే మామిడికాయ కొబ్బరి తురుము పచ్చడి రెడీ. ఇందాక చెప్పాను కదండి 10 నిమిషాలు వేయించుకోవాలని. 10 నిమిషాలు వేయించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎందుకంటే అది అడగంటిపోతుంది. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి 10 నిమిషాలు. చూసారు కదండి, ఇలా ఉండాలి. 10 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో నోరూరించే తేలికైన ఈజీ అయిన మామిడికాయ కొబ్బరి తురుము పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe my channel.